ఈరోజు మేము విశాఖవాసుల కులదైవం, కోరిన కోర్కెలు లేదనకుండా తీర్చి కొంగు బంగారం చేసే తల్లి, పిలిచినా పలికే దైవం అయిన కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళాం. ఈ గుడి వైజాగ్ బస్ స్టాప్ నుండి మూడు కిలోమీటర్ల దూరం, రైల్వే స్టేషన్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. బస్ స్టాప్ నుండి వెళ్ళాలి అనుకునే వాళ్ళు జగదాంబ మీదుగా పూర్ణ మార్కెట్, పూర్ణ మార్కెట్ మీదుగా రీడింగ్ రూమ్ కానీ, లేదంటే బురుజుపేట అని కానీ, లేదు అంటే కనక మహాలక్ష్మి గుడికి అని కానీ చెప్తే టికెట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఈ అమ్మవారును ఎక్కువగా అన్ని మాసాల్లోనూ లక్షవారం నాడు పూజిస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని ప్రత్యేకంగా మార్గశిర మాసంలో ఈ సంవత్సరంలో ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మధ్యలో వచ్చే నాలుగు లక్షవారాల నాడు విశాఖవాసులే కాదు, పక్క జిల్లాల నుండి, పక్క రాష్ట్రాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ముందుగా మనం ముఖద్వారం నుండి లోపలికి వెళ్తే అక్కడ క్యూ లైన్లు కనిపిస్తాయి. ఇక్కడ నాలుగు రకాల దర్శనాలు ఉంటాయి. ఒకటి ధర్మ దర్శనం, రెండు వంద రూపాయల దర్శనం, మూడు రెండు వందల దర్శనం, నాలుగు ఐదు వందల దర్శనం. మేము ధర్మ దర్శనం మార్గం గుండా వెళ్తున్నాం. అమ్మవారిని దర్శించుకునే సమయాలు ఈ స్క్రీన్లో చూపించిన విధంగా టైమింగ్స్ అనేవి ఉంటాయి.
ధర్మదర్శనం గుండా లోనికి ప్రవేశించగా ముందుగా కొబ్బరికాయ కొట్టే స్థలం కనబడుతుంది. మేము వెళ్ళిన సమయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నందున క్యూ లైన్లో ఆపారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా అమ్మవారికి జరుగుతున్న పూజలను లైవ్లో ఎల్ఈడి స్క్రీన్లో ప్లే చేస్తున్నారు. ఈ అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఈ అమ్మవారికి ఒక కథ కూడా ఉంది. పదహారవ శతాబ్దం ప్రాంతంలో విశాఖపట్టణాన్ని విశాఖదత్తుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పేరు మీదుగానే ఈ పట్టణానికి విశాఖపట్నం అనే పేరు వచ్చింది. ఆ తర్వాత ఆంగ్లేయుల కాలంలో వాల్తేరుగాను, ఇప్పుడు వైజాగ్గాను పిలుస్తున్నారు. పదహారవ శతాబ్దంలో ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీదుగా బ్రిటిష్ వారు వర్తక వ్యాపారాన్ని సాగర తీరం గుండా చేసేవారు. తరువాత భారతదేశాన్ని ఆక్రమించే సమయంలో విశాఖదత్తుణ్ణి ఓడించే క్రమంలో బ్రిటిష్ వారు బురుజుపేట సముద్ర తీరం నుండి పట్టణంలోకి ప్రవేశించడానికి కోట బురుజు సరిహద్దులా ఉండేది. ఆ టైంలో అక్కడ నివసించేవారు ఎక్కువ మంది బ్రాహ్మణులు ఉండేవారు. కనకమహాలక్ష్మి అమ్మవారు కూడా ఒక బ్రాహ్మణ కుటుంబంలో గల ఒక అమ్మాయి. ఆమె చాలా అందంగా ఉండేది. అలా ఒకసారి బురుజుపేటపై కూడా బ్రిటిషర్స్ దండెత్తి అక్కడ స్త్రీలను చెరిచే ప్రయత్నంలో అమ్మవారిని కూడా చెరిచే ప్రయత్నం చేయగా తన చేయి పట్టుకున్న సైనికుడి నుండి తనను తాను కాపాడుకోవటానికి తన చేతిని నరుక్కుని అక్కడ ఉన్న బావిలో అమ్మవారు దూకి తనువు చాలించింది. అమ్మవారిని అప్పటి నుండి అక్కడ ఉన్న ప్రజలందరూ కారణ జన్మురాలుగా భావించి గ్రామదేవతగా పూజించేవారు. అప్పటి నుండి అమ్మవారు బయటకు రాకుండా బావిలోనే ఉండేవారు. అలా కొంతకాలం తరువాత తపస్సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు శివ సాన్నిధ్యం కోరి కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి కాశీ బయలుదేరాడు. దారి మధ్యలో కనకమహాలక్ష్మి అమ్మవారు ఉన్న బావి వద్దకు వచ్చి ఆ బావిని చూసి బ్రాహ్మణుడు స్నానం చేయాలి అని అనుకుని స్నానం చేసి సంధ్యావందనాలు జరుపుకొని తిరిగి కాశీకి బయలుదేరుతుండగా బావిలో నుంచి కనకమహాలక్ష్మి అమ్మవారు ఆ బ్రాహ్మణునితో, నేను కొన్ని కారణాల వలన నేను ఈ బావిలో ఉన్నాను, కానీ ఇప్పుడు నేను ప్రజల ముందుకు రాదలిచాను, కనుక నన్ను ఈ బావి నుండి బయటకు తీసి ఇక్కడే ప్రతిష్ఠించు అన్నారు అమ్మవారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు, అమ్మ, నా ప్రయాణ ఉద్దేశం నీకు తెలియనిది కాదు. నేను శివుని సాన్నిధ్యం కోరి కాశీకి వెళ్తున్నాను, కనుక నన్ను నీ ఈ పని కోసం నన్ను ఇక్కడ ఆపకు అని ఆ బ్రాహ్మణుడు ప్రార్థించాడు. కానీ అమ్మవారు అతని ప్రార్థన వినకుండా చాలా రకాలైన ఆశలు బ్రాహ్మణుడికి చూపించెను. కానీ బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. అప్పుడు అమ్మవారికి కోపం వచ్చి అమ్మవారి కుడి చేతిలో ఉన్న పరిగెతో అతన్ని సంహరించాలని నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని తన జ్ఞాననేత్రంతో తెలుసుకున్న శివుడు ఆమె చేతిలో ఉన్న పరిగెను వారించి అమ్మవారిని శాంతింపపరిచాడు. తరువాత శివుడు ఆ బ్రాహ్మణునితో, అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మవారి రూపంలో అవతరించవలసి ఉన్నది కనుక బావి నుండి అమ్మను వెలికితీసి ఇక్కడే ప్రతిష్ఠించు, నీకు శివ సాన్నిధ్యం లభిస్తుంది అని శివుడు చెప్పగా, ఆ బ్రాహ్మణుడు శివుని మాటలను శిరసావహించి అమ్మవారిని బావి నుండి బయటకు తీసి శ్రీచక్రం వేసి అక్కడే ప్రతిష్ఠించారు. అప్పటి నుండి అమ్మవారిను పూజలను అందుకుంటున్నారు. ఇప్పటికీ గుడి మధ్య భాగంలో శ్రీచక్రాన్ని, ఆ బావిని చూడగలం. అమ్మవారికి గోపురం లేకుండా ఎండ వాన తడుస్తూనే అక్కడే ఉన్నారు. చాలామంది గోపురాన్ని నిర్మిద్దామని చూసినా అమ్మవారు కట్టనివ్వలేదు. అదే విధంగానే ఉంటూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారిని భక్తులు స్పృశిస్తూ అమ్మవారిని పసుపు కుంకుమలతో, పాలాభిషేకములతో, పంచామృతాలతో కూడా అభిషేకాలు చేస్తూ తమ హస్తాలతో అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటారు. ఇదే ఈ కనకమహాలక్ష్మి అమ్మవారి కథ అని ఇక్కడ చెప్పుకుంటున్నారు. అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చే దారిలో పంతులు గారు తీర్థప్రసాదాలను ఇస్తారు.
బయటకు వచ్చే దారిలో మెడికల్ క్యాంప్ కూడా ఉంటుంది. ఎవరికైనా అత్యవసరం అయితే వాళ్ళు సహాయం చేస్తారు. అదేవిధంగా అమ్మవారిపై వేసిన చీరలను దేవస్థానం వారు అమ్ముతూ ఉంటారు. కొంతమంది కొనుక్కొని తమ ఇళ్లకు తీసుకొని వెళ్ళి ఆ కనకమహాలక్ష్మి అనుగ్రహం తనపై ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అలా ముందుకు వెళ్తూ ఉంటే ప్రసాదాల కౌంటర్ వస్తుంది. అక్కడ లడ్డు, చక్కెర పొంగలి, పులిహోర కూడా అమ్ముతూ ఉంటారు. ఆ పక్కనే అన్నదాన సత్రం ఉంటుంది. అక్కడ ప్రతిరోజు అన్నదానం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి జరుపబడుతుంది. విరాళాలు ఎవరైనా ఇచ్చేవారు ఉంటే అక్కడ కౌంటర్ కూడా ఉంటుంది. అన్నదాతలు కూడా తమ దానాన్ని ఎంతో కొంత రాయించుకుంటూ ఉంటారు. మేము ఈ మార్గశిర మాసంలో వెళ్ళాం కనుక మేము వెళ్ళిన రోజున సాయంత్రం మార్గశిర మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. అక్కడ పాటలు, నృత్య ప్రదర్శన జరుగుతుంది.
కనక మహాలక్ష్మి మా కన్న తల్లి అంటూ కనకమహాలక్ష్మి అమ్మవారి గురించి కీర్తన.
అక్కడ నుండి బయటకు వచ్చే మార్గం ఉంటుంది. కనకమహాలక్ష్మి అమ్మవారి గుడి విషయాలు, అమ్మవారి కథ. ఈ వీడియోని చూసిన విన్నవారికి ఆ కనకమహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ మేము చేయాలి అంటే వీడియోని చూసి వెళ్ళిపోకుండా లైక్, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాం. మాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. Thank you.